హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నాం, మీరందరూ కూడా బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నాం. నిన్న ధనత్రయోదశి ఎలా చేసుకున్నారు? మేమైతే ఇలా చేసుకున్నాము. గోల్డ్ కాయిన్ ఒక ఎయిట్ గ్రామ్స్ది ఒక వారం క్రితం తీసుకున్నామండి. పోయి ఈ సాటర్డే రోజు ధనత్రయోదశి కదా, లాస్ట్ వన్ వీక్ సాటర్డే ఆ టైంలో ఇది తీసుకున్నామండి. మొత్తం అంతా జిఎస్టీ అంతా కలిపి, మొత్తం హాల్మార్క్ అంతటితో కలిపి ఎయిట్ గ్రామ్స్ గోల్డ్ కాయిన్ ఇది నైంటీ ఫైవ్ థౌజండ్ పడింది. ఒక వారం గడిచిందండి. మళ్ళీ ఈ సాటర్డే ధనత్రయోదశి వచ్చింది కదా, ఈ రోజు చూస్తే గోల్డ్ రేటు సిక్స్ థౌజండ్ పెరిగిందండి. అప్పటికి ఒక వారానికే అసలు ఎంత శరవేగంగా పెరిగిపోతుందో గోల్డ్, చెప్పలేని విధంగా అసలు వెళ్ళిపోతూ ఉంది, రాకెట్ వేగంతో వెళ్ళిపోతుంది. ఇట్లా గోల్డ్ సేవ్ చేసుకోవడం వల్ల దాని విలువ పెరిగిపోతూ ఉంది కదండి. అనుకోకుండా అంటే మేము తీయాలనుకోకుండానే చేతిలో అమౌంట్ ఉన్నప్పుడు గోల్డ్ మీద పెడుతుంటాము. అలాగా పెట్టాము, వారానికి ఇలా అయిపోయింది. సరే ఎలాగో తీసుకున్నాం కదా అని చెప్పి ధనత్రయోదశికి అమ్మవారికి పెట్టి పూజ చేసుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించిందండి. అంటే ఎప్పుడూ తీసుకోవడం అలవాటు లేదు, అంటే ధనత్రయోదశి కానీ తీసుకోవడం అలవాటు లేదు. కానీ అనుకోకుండా అమ్మవారు అవకాశం కల్పించారు తీసుకోవాలి అన్నట్టుగా. సరే అవకాశం ఉంది కదా తీసేసుకున్నాం. ఇంకా అమ్మవారికి పెట్టి ధనత్రయోదశి రోజు ఇంకా ఇలా పూజ చేసుకున్నాను. అది కరెక్ట్గా ninety five thousand eight grams అయింది కదండి ఒక సవరకి. అదే మేము టూ థౌజండ్ ట్వెల్వ్లో మా పిల్లలిద్దరికీ వంకీలు తయారు చేయించామండి. అదే అమౌంట్తో నైంటీ ఫైవ్ థౌజండ్ అయింది. రెండు వంకీలు కలిపి సెవెన్ సవరాస్ అయినాయి, ఒకటి మూడు ఒకటి నాలుగు అట్లా అనుకుంటా. ఏడు సవరాలు మాకు నైంటీ ఫైవ్ థౌజండ్కి వచ్చింది అప్పట్లో. అంటే ఎంత వేరియేషన్ అయిపోయిందో చూసారు కదా, చిన్నంగా పెరగడం లేదండి. తొంభై ఐదు వేలకి ఎంత వచ్చిందో ఈరోజు ఒక సవర్ వచ్చింది. రేపు రాబోయే రోజుల్లో అది కూడా రాదు, అంతగా ఉంది. అందుకనే సేవ్ చేసుకోవడం మంచిది, ఉన్నంతలో కొంత కొంత అని చెప్తా ఉన్నాను. అంటే అందరికీ అవకాశం ఉంది కానీ వచ్చినప్పుడు మాత్రం వాడుకోండి, ఇది దాచిపెట్టుకోండి. అమౌంట్ దాచిపెట్టుకుంటూ ఎంతో అమౌంట్ అవుతే అంతకి కొనేసుకుంటా ఉండండి, అది చాలా బిగ్ అమౌంట్గా మారిపోతుంది. అది నా సలహా. ఇంకా ఈరోజు ధనత్రయోదశికి అమ్మవారికి ఇలా చేసుకొని పూజ చేసుకున్నాను కదా, కరెక్ట్గా పూజ అయిపోయిందండి. హారతి ఇచ్చి అలా బయటకు వచ్చానో లేదో ఒక పుణ్యస్త్రీ అమ్మవారి రూపంలోనే మా ఇంటికి గోరింటాకు రుబ్బింది, పెట్టుకోవడానికి నాకు తెచ్చిందండి. ఆహా, ఎంత హ్యాపీ అనిపించిందో. ఆ అమ్మవారే ఇట్లా గోరింటాకు అనేది సౌభాగ్యానికి సంబంధించి పుణ్యస్త్రీలు పెట్టుకోవడానికి అని పది మందికి పంచితే మంచిది అది అని కూడా అంటారు కదా. అలాగా అమ్మవారే ఆమె రూపంలో తీసుకొని నాకు ఇచ్చి ఇచ్చిపోయింది అని అనుకున్నాను. కరెక్ట్గా వచ్చిందండి ఆవిడ. ఇంకా తీసుకొని ఆమెకి బొట్టు తాంబూలం ఇచ్చి హ్యాపీగా అనిపించిందండి, ఇచ్చి పంపించాను. అంటే ఇలాంటి కొన్ని పాజిటివ్గా మనకు కనపడుతున్నప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది కదా. అంటే నేను ఏది జరిగినా దాన్ని పాజిటివ్గానే తీసుకుంటాను. ఏదోలే చేసాము అయిపోయింది, ఎవరో వచ్చారు ఇచ్చారు ఇచ్చాము తీసుకు, అలా కాకుండా ప్రతిదాన్ని పాజిటివ్గా దానికి లింక్ చేసుకుంటే మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. అది ఆనందం మనం మర్చిపోలేమండి. అంటే మా మనసుకి చాలా మంచి చేస్తుంది అలాంటివి ఫీల్ చేసినప్పుడు. అలాగే నేను ఎప్పుడు అనుకుంటాను, అలాగే జరుగుతూ ఉంటాయి కూడా. మీరు లింక్ చేసుకోండి, ఇలాంటివి ఏమన్నా జరిగినప్పుడు మీకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది. భగవంతుడు అలాంటి రూపంలోనే ఆశీర్వదించడానికి వస్తాడండి. ఏమి ఆయనేమి సినిమాలో చూపించినట్టు వెలుగులు కిరణాలతో ఏదో అద్భుతంగా మనకు కనిపించేటట్లుగా అలాగేమి జరగవండి. ఇలాంటివి ఏవో మనకు గుర్తించగలగాలి మనం. అది గుర్తించే విధంగా వాళ్ళు చేయరు, కానీ మనకు ఆ విజ్ఞత ఉండాలి, నా చేసుకోగలగాలి. అట్లా ఎవరో ఒక రూపంలో ఏదో ఒక రూపంలో భగవంతుడు మనకు చూపిస్తాడు. నేను వాటిల్ని చాలా ఫీల్ చేస్తూ ఉంటానండి, నాకు అప్పుడప్పుడు అలా అనిపిస్తుంటుంది. అదేవిధంగా ఈ ధనత్రయోదశి కూడా అమ్మవారు ఆమె రూపంలో వచ్చింది మా ఇంటికి. పసుపు కుంకుమ తీసుకుపోయింది నా దగ్గర. నాకు వచ్చి అదే బదులుగా సౌభాగ్యంగా గోరింటాకు ఇచ్చేసి వెళ్ళారండి. ఎంత హ్యాపీ అనిపించిందో మీకు అందరికి కూడా చెప్పి చెప్పాలని అనిపించింది. ఏదైనా నా ఫ్రెండ్స్కి నేను ఎలా చెప్పుకుంటానండి, అలాగే మీ అందరూ కూడా నా ఫ్రెండ్స్ లాంటి వారే కనుక మీతో బాగా పంచుకొని హ్యాపీగా ఫీల్ అవ్వాలని చెప్పాను. మీకు కూడా ఇది హ్యాపీగానే అనిపించి ఉంటుంది. ఉంటే మాత్రం కామెంట్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుద్దని అనుకుంటున్నాను. అంటే భగవంతుణ్ణి పట్టుకొని ఉంటే మనకన్నీ అయినా మంచి జరగడానికే మన తోడుగా నిలబడతాడు అనేది నేను గట్టిగా నమ్ముతాను. అదే మా పిల్లలకు కూడా నేను నేర్పిస్తూ ఉంటాను. ధనత్రయోదశి ఈ విధంగా చాలా అద్భుతంగా ఆనందంతో జరిగిందండి. ఇంతకీ ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేసి లైక్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో వస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకోకుంటే కొత్తగా ఎవరన్నా చూస్తూ ఉంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ కూడా అమ్మవారు ఆశీర్వాదం ఇవ్వాలని, అందరూ ధనధాన్యాలతో వర్ధిల్లాలని మరీ మరీ కోరుకుంటున్నానండి. ప్రతి ఒక్కరూ మంచి మనసుతో ఆలోచించండి. ద్వేషాలు రాగద్వేషాలు వదిలేసేసి హ్యాపీగా ఉండడానికి ప్రయత్నించండి. ఎప్పుడూ అనుగ్రహం మనకు ఉంటుంది. సరేనండి, ఉంటాను. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. ధన్యవాదాలండి అందరికీ.